రైతులను మోసం చేస్తే పుట్టగతులు ఉండవని, ప్రభుత్వాలను మార్చే సత్తా రైతులకు ఉందని, అధిక సాంద్రత పత్తి సాగు విధానాన్ని ప్రోత్సహించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. లేనిపోని హామీలిచ్చి వాటిని అమలు చేయకుండా రైతులను మోసం చేసే రాజకీయ పార్టీలకు పుట్టగతులుండవని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హెచ్చరించారు. రైతులు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డ చరిత్ర లేదన్నారు. రైతులు తలుచుకుంటే ప్రభుత్వాలను మార్చివేయగలరని చెప్పారు. ఓటు బ్యాంకు రాజకీయాలను పక్కన పెట్టి రైతులను ఆదుకోవటమే లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం కేంద్ర రాష్ట్రాలపైన ఉందన్నారు. ఈ విషయంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎఫ్పీఓ వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ, జౌళి శాఖ సహకారంతో కేవీకే ఆధ్వర్యంలో జమ్మికుంటలోని కేవీకేలో అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగుపై కిసాన్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన బండి సంజయ్ మాట్లాడుతూ కేవీకేలు రైతులను ఆపదలో ఆదుకునే ఆపద్బాంధవులని, తెలంగాణలో 43,76,043 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో 44,675 ఎకరాల్లో సాగవుతోంది. అధిక సాంద్రత పద్ధతితో నూతన పత్తి విధాన సాగు చేయటం వల్ల రైతులకు ఎంతో మేలు చేస్తున్నారు. ఈ పద్ధతిలో ఒక్కో ఎకరాకు 14,000 నుండి 29,000కు పైగా పత్తి మొక్కలు వచ్చేలా విత్తుకోవచ్చు. ఎకరాకు 10 నుండి 12 క్వింటాల దిగుబడికి అవకాశం ఉంది. పత్తిని ఒకేసారి తీసుకోవచ్చని 150 రోజుల్లోనే పంట చేతికొస్తోంది. ప్రత్యామ్నాయంగా రెండో పంట వేసుకునే అవకాశం కూడా ఉంది. తద్వారా భూసారం పెరుగుతోందని, కేంద్ర ప్రభుత్వ పెద్ద ఎత్తున భూసార కార్డులిస్తోందని జమ్మికుంట కృషి విజ్ఞానం కేంద్రం కేవీకే గత ఏడాది 105 మంది రైతులతో 208 ఎకరాల్లో అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం ద్వారా ఒక్కో రైతుకు ఎకరాకు 3,500 నుండి 4,500 రూపాయల ప్రోత్సాహాన్ని మోదీ ప్రభుత్వమే నేరుగా అందిస్తోందన్నారు. ఈ ఏడాది 260 మంది రైతులతో 508 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. వీరి ఖాతాల్లో 13 లక్షల రూపాయలు జమ కానున్నాయని, రైతుల ఉత్పత్తిదారు సంస్థలుగా ఎఫ్పీఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్గా ఏర్పడాలన్నది మోదీ ఉద్దేశమన్నారు. దేశవ్యాప్తంగా 10,000 ఎఫ్పీఓల ఏర్పాటు లక్ష్యం. 2021లోనే 6,865 కోట్ల కేటాయింపు చేయటం జరిగిందన్నారు. ఒక్కో ఎఫ్పీఓకు 15 లక్షల వరకు సాయమన్నారు. ఎఫ్పీఓల అర్హతను బట్టి 2 కోట్ల రూపాయల వరకు రుణ సౌకర్యం కల్పిస్తుందన్నారు. ముల్కనూరు పాల ఉత్పత్తిదారుల సంఘం లెక్క పత్తి రైతులంతా కలిసి ఎఫ్పీఓలుగా ఏర్పడాలన్నారు. నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు వంటివి రైతులకు సరఫరా చేయాలన్నారు. సభ్యుల కోసం అవసరాలకు అనుగుణంగా యంత్రాలు, సామాగ్రిని అందుబాటులో ఉంచాలన్నారు. రైతు సభ్యులు పండించిన పంటను అమ్మటం కోసం ఒకే చోటకి చేర్చాలన్నారు. వ్యవసాయ ఉత్పత్తులను శుద్ధి చేయటం, పరీక్షించడం, క్రమబద్ధీకరించడం, గ్రేడింగ్ చేయటం, ప్రాసెసింగ్ చేయటం వంటి పనులు చేస్తూ వాటి విలువను పెంచి అధిక లాభాలు సంపాదించాలన్నారు. ఆ సంపదను రైతులకే పంపిణీ చేయాలన్నారు. తద్వారా స్థిరమైన లాభాలను అందించాలని, అంతే తప్ప రైతులను ఓటు బ్యాంకు రాజకీయాలుగా చూడొద్దన్నారు. అట్లా చేస్తే రైతులు తీవ్రంగా నష్టపోతారని, కేంద్ర రాష్ట్రాలు సంయుక్తంగా రైతు ప్రయోజనాలు అంతిమంగా పనిచేయాలన్నారు.
రాష్ట్రంలో రైతులు లాభాల కోసం పంటలు సాగు చేసే పరిస్థితి లేదన్నారు. అప్పుల నుండి బయటపడాలని, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో సాగు చేస్తున్నారే తప్ప కోటీశ్వరులు కావాలనే ఆలోచన రైతులకు లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Sheikh Meera, doctor Srilatha, DAO Bhagyalakshmi, KVK శాస్త్రవేత్తలు వెంకటేశ్వరరావు, శ్రీనివాస్, విజయవేణు, ప్రశాంతితో పాటు తదితరులు పాల్గొన్నారు.
కేవీకే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న సంస్థలు. దాదాపు దేశవ్యాప్తంగా 731 సంస్థలు ఉంటే, కేవీకేలు ఉంటే, మన తెలంగాణలో కరీంనగర్లోనే Jammikunta కేవీకే అనేది చాలా ప్రసిద్ధిగాంచింది, పేరున్నటువంటి కేవీకే. రైతులకు కొత్త పద్ధతులతో కొత్త ఆలోచనలు కల్పించడం, దాని ద్వారా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే ప్రయత్నం చేయడం, రైతులకు చేదోడు వాదుగా ఉండడం. నిజంగా చెప్పాలంటే ఆపదలో రైతులకు ఆపద్ బాంధవులకి ఇలా కేవీకేలు పనిచేస్తున్నాయి. ఎక్కడ టెన్షన్ ఉన్నా కూడా ఒక్కసారి కేవీకేకి ఫోన్ చేస్తే సూచనలు సలహాలు ఇవ్వడము, ఏ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేయడం, రైతులు నష్టపోకుండా ఏ విధంగా లాభాల బాటలు నడిచే ప్రయత్నం చేయడము వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మనకు తెలిసి వాళ్ళ ప్రతి విషయంలో తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి 43,000 ఎకరాల 76,000 43,76,000 ఎకరాలు పత్తి సాగుతూ ఉన్నది, పత్తిని సాగు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 44,000 ఎకరాలలో మాత్రమే ఇలా పత్తిని సాగు చేస్తున్నారు. ఇంకా తక్కువ ఎందుకు సాగుతుంది, ఎందుకు చేస్తున్నారంటే మనకు తెలిసి వాళ్ళ ఆదాయం తక్కువ ఉందని చెప్పి ఒక ఆలోచన, దిగుబడి తక్కువ ఉంది ఆలోచన, దాంతోపాటు నిన్న కురిసిన అకాల వర్షాలు, గులాబీ పురుగు, అనేక రకాల కారణాలతోని పంట మొత్తం చేతికొచ్చే ప్రయత్నం అవకాశం లేదు కాబట్టి రైతులు ఇబ్బంది పడుతుంది కాబట్టి పత్తి వేయడానికే భయపడే పరిస్థితులు ఉన్నాయి వాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో అధిక సాంద్రత ద్వారా ఏ విధంగా మనం పత్తిని సాగు చేసుకోవాలని చెప్పి ఆలోచన రైతులు మనకు చైతన్యం కలిగించాలని చెప్పి కార్యక్రమం నిర్వహించడం చాలా మంచి ఆలోచన. ఇంతకుముందు రైతుల యొక్క దీని ద్వారా అధిక సాంద్రత ద్వారా ఏ విధంగా లాభపడ్డారో ఆ రైతులు చెప్పి మనకు కేవీకే ఆధ్వర్యంలో 105 మంది గత సంవత్సరం, ఈ సంవత్సరము 260 మంది, 208 280 మంది ఈ అధిక సాంద్రత ద్వారా పత్తి సాగు చేశారు. వాళ్లకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము 3,500 నుంచి 4,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు డైరెక్ట్ అకౌంట్లో వేస్తుంది పైసలు. పోయినసారి 105 మంది, ఇప్పుడు 208 మందికి. కానీ ప్రోత్సహించే ప్రయత్నం ఇదే శేఖర్ మీరా గారు మొత్తం చెప్పారు. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతులకు సంబంధించి వ్యవసాయ విధానానికి సంబంధించి ఏ విధంగా సహకరిస్తున్నది, ఏ విధంగా ప్రోత్సహిస్తున్నది, కొత్త కొత్త ఆలోచనలు రైతు సమాజం కూడా ఏ విధంగా కలిగిస్తుందో అన్ని విషయాలు కూడా వారు చెప్పడం జరిగింది. ఇలా పత్తి విషయాలు కూడా అదే పరిస్థితి.
గతంలో పద్ధతి ఏంది, ఇలా అధిక సాంద్రత ద్వారా లాభం ఏందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గతంలో 180 రోజులు ఒక పంట, ఇవాళ 150 రోజులలో మనం పూర్తి చేసుకోవచ్చు. 150 రోజుల తర్వాత ఇంకో పంట కూడా వేసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఆదాయం ఎక్కువ. గతంలో ఒక్క ఎకరానికి 5,550 నుంచి 7,500 2400 మొక్కలు మాత్రమే వచ్చేటి. ఇవాళ 20,000 నుంచి 29,000 మొక్కలు వస్తున్నాయంటే ఒక్కసారి మనం ఆలోచించాలి. గతంలో ఒక్క ఎకరానికి 10 క్వింటాలు వచ్చేది, ఈ అధిక సాంద్రత వల్ల ఒక్క ఎకరానికి 15 క్వింటాలు వస్తున్నది. దాంతోపాటు ఎక్కువ రోజులు ఉండడం వల్ల, ఎక్కువ రోజులు పంట సాగు చేయడం వలన ఇప్పుడు వ్యవసాయం తెలుసు, 4-5 సార్లు కూలీలు పెట్టుకోవాలి. ఇవాళ మిషనరీ ద్వారా పత్తిని తీసేటువంటి అవకాశం లేదు. కానీ 4-5 సార్లు కూలీలు పెట్టుకోవాలంటే ఇవాళ కూలీలకే దాదాపు మనం పెట్టుబడిలో 25% కూలీలకే పోతుంది. కానీ ఇవాళ 150 రోజుల్లో మనం పంట వస్తుంది, వేరే పంట కూడా వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఇటువంటి దీనివల్ల మనకు ఎక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, తక్కువ పెట్టుబడి, తక్కువ రోజుల్లో పంట వస్తుంది, ఇంకో పంట వేసుకునే అవకాశం ఉంది, ఎక్కువ క్వింటాలు వస్తాయి, ఎక్కువ మొక్కలు వస్తాయి. ఇట్లా అన్ని రకాలుగా ఈ ఆలోచన ఉంది. కాబట్టి దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఇటువంటి ఆలోచనను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రకాలుగా ప్రోత్సహించే ప్రయత్నం. ఇప్పుడు సాయిల్ హెల్త్ కార్డు దాదాపు 13 కోట్ల మందికి సాయిల్ హెల్త్ కార్డు దేశవ్యాప్తంగా ఇచ్చినాం. తెలంగాణ రాష్ట్రం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మనం. కాబట్టి ప్రభుత్వాలు సహకరించాలి. ఇంతకుముందు చెప్పారు ట్రాన్స్పోర్టేషన్ ఎఫ్ఈఓ చైర్మన్ చెప్పారు ఇంతకుముందు, ట్రాన్స్పోర్టేషన్ మాకు ఇబ్బంది వస్తుందని చెప్పాను. ఇప్పుడు రైతులనే రాజు చేయాలి, మనకు తెలుసు రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం దండిగా అని తెలుసు మనకు. ఇవాళ రైతులే రాజు చేయాలి, రైతు దండ కాదు, రైతుకు పండుగలుగా చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ విధానాన్ని ప్రోత్సహిస్తున్నది. ఇలా ఎఫ్ఈఓలను ఇలా కరీంనగర్ జిల్లాలో ఇలా కేవీకే ఆధ్వర్యంలో ఇదే ప్రాంతంలో 7 ఎఫ్ఈఓలు మనం ప్రారంభించినాం. 7. ఇవాళ వాళ్ళ బాధ్యత ఎంతో మనకు తెలుసు. 8 మంది మీరందరూ కూడా మీ గ్రామాల్లో మీ మండలాల్లో ఇంటింటికి తిరిగి రైతుల దగ్గర తిరిగి మేము ఏ విధంగా లాభపడ్డాం, మాకు ఏ విధంగా న్యాయం జరిగింది, కేంద్ర ప్రభుత్వం మీ అకౌంట్లో 3,500 నుంచి 4,500 రూపాయలు వేసింది, ఏదైతే ప్రోత్సహిస్తున్నది, ఈ విషయాలను చెప్పడం ద్వారా ఇతర రైతుల్లో కూడా ఆలోచన వస్తుంది. శంకులు వస్తేనే తీర్థం వస్తారు. మాలాంటి రాజకీయ నాయకులు వస్తే ఎవరు నమ్మరు, అధికారం కూడా నమ్మే అధికారులు కూడా చెప్తూ కూడా అధికారులు హే వాళ్ళు డ్యూటీ కూడా చెప్తున్నారు అనుకుంటారు. ఎవరైతే లాభపడ్డారో, ఎవరైతే దీని ద్వారా లబ్ధి పొందినో, ఎవరికైతే న్యాయం జరిగిందో వాళ్ళు 10 మందికి రైతులకు చెప్పే పని చేస్తే వాళ్ళు 108 కాదు, కేవీకే వాళ్ళు ఈసారి 1000కి తగ్గకుండా 1000 మందిని తయారు చేయాలి సార్.
మీ టార్గెట్ 1000 మంది. ఈ 1000 మంది తయారు చేస్తే ఇక్కడ మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో, ఈ కరీంనగర్ జిల్లాలో ప్రతి పత్తి రైతు కూడా దీన్ని పాటించే అవకాశం ఉండదు. ఇది టార్గెట్గా మనం ముందు పోయే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీ అందరూ కూడా ఇంత కష్టపడి వచ్చినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, అభినందన తెలియజేస్తూ, తప్పకుండా కేవీకే ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఇటువంటి కార్యక్రమాలను మీ అందరూ ప్రోత్సహించండి. వారు కష్టపడుతున్న విధానాన్ని చూడండి, వారు చెప్పే విషయాలను ఒక్కసారి ఆలోచించండి, దాన్ని అమలు చేయండి, దాన్ని పాటించండి. తద్వారా మీ జీవితాలకు ఒక వెలుగు నింపే విధంగా, వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండుగ అనే విధంగా ఒక మంచి సమాజ నిర్మాణం జరగాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.